రహస్యంగా రష్మిని కలిసిన సుధీర్ పై మండిపడుతూ ఉన్నారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ రష్మిని రహస్యంగా కలవడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. వీరిద్దరి మధ్య మంచి బంధం ఏర్పడింది. అది ప్రేమ బంధమా, స్నేహ బంధమా, ఇంకేది అనేది ఎవరికి కూడా తెలియదు. కానీ వీరిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంటుందనే చెప్పాలి. ఎటు వెళ్ళినా కలిసి వెళ్ళడం రావడం లాంటివి జరుగుతూనే ఉంటాయి. సుధీర్ రష్మిల మాటలు అదేవిధంగా పేర్లు పక్క పక్కన ఉన్నాయంటే ఇక అంతా ఇంత కాదని చెప్పాలి ప్రేక్షకుల అభిమానుల సంతోషం. ఇక రష్మిని మరి సుధీర్ అలా సీక్రెట్గా ఎందుకు కలవాల్సి వచ్చింది అని అంటే సుధీర్ చాలా బిజీగా ఉన్నారని చెప్పాలి. ప్రోగ్రామ్స్ అని సినిమాలని చాలా చాలా బిజీ అయిపోయారు. సో కాబట్టి మరి రష్మిని కలవడానికి అస్సలు వీలు కాకపోవడంతో నేరుగా ఇంటికి వెళ్ళి కలవాల్సింది. కానీ వీలు కాకపోవడంతో ఒక ప్లేస్ ఫోన్ చేసి మరి ఒక ప్లేస్ దగ్గర కలుద్దామని చెప్పి రష్మికి చెప్పారట. ఇక రష్మి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెళ్ళి రష్మి సుధీర్ని కలవడంతో ఇక ఆ విషయం తెలుసుకున్న రష్మి తల్లి చాలా చాలా మండిపడుతూ ఉన్నారట. ఏదైనా మాట్లాడాలి కలవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇంటికి రావాలి, కానీ ఇలా సీక్రెట్గా కలవడం నాకు అస్సలు నచ్చలేదు అంటూ కూడా సుధీర్పై మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.